హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ వండారు. దానికి తోడు మా అత్తయ్య వాళ్ళు మటన్ కూడా పంపించారు. నేను ఇంట్లో ఉన్న చికెన్ రెండు పూటలు తినేసా కదా, ఇంకేముందిలే అయిపోయిందిలే అనుకున్న మూమెంట్లో సాయంత్రం పూట మా అత్తయ్య వాళ్ళు మళ్ళీ మటన్ పంపించారు. ఇంకా ఇంకేముందిలే మొత్తం ఒక పట్టు పట్టేద్దామని, టేస్ట్ ఎలా ఉంటుందని అది కూడా ట్రై చేద్దాం అనుకున్నాను. మటన్ చూస్తే చాలా జ్యూసీగా, టేస్టీగా, చాలా స్పైసీగా అనిపించింది. అది కూడా రెండు కలిపి కొంచెం చికెన్ ఉంటే రెండు కలిపి మిక్సింగ్ చేసి తినేసాను. రెండు కలిపి తింటే మాత్రం వేరే లెవెల్ టేస్ట్ అనిపించింది. మటన్ చూస్తే చాలా స్పైసీగా అనిపించింది. మసాలా కూడా చాలా తక్కువ ఉండే. మిడ్ నైట్ తినేవాళ్ళు, ఇంత హెవీగా తినేవాళ్ళు ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe friends.